Friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి రిబ్బన్ పకోడీ అండి. నోటికి కమ్మగా రుచిగా తినాలనుకున్నప్పుడు మనం ఒక 15 నిమిషాల్లోనే ఈ రిబ్బన్ పకోడీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియోనైతే మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మరి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఒక వెడల్పాటి ఒక గిన్నె తీసుకోండి. ఇందులోకి ఒక 2 కప్పులు బియ్యపిండి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతోనే తినేశనగపప్పు ఒక గ్లాస్ తీసుకోవాలి. దీన్ని బాండల్లో వేసి లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను మిరియాలు, అలాగే హాఫ్ స్పూను వాము కూడా వేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత జల్లెడలో వేసుకొని బాగా జల్లించుకోవాలి. ఈ జల్లించుకున్న పిండిని కూడా మనము బియ్య పిండిలో కలుపుకోవాలి. అలాగే తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని మనం వేడి చేసి వేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి పిండి అయితే డైరెక్ట్గా కలపకూడదు. ఒకసారి గరిటెతో కలిపెట్టిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఒక ముద్దలాగా కలుపుకోవాలి. మరి గట్టిగా అయితే ఉండకూడదు, అలానే లూజ్గా కూడా ఉండకూడదు. మీడియంగా ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము రిబ్బన్ పకోడీ మేకర్ తీసుకుంటాము. ఇందులోనే కొద్దిగా ఆయిల్ కానీ లేకపోతే వాటర్ కానీ చుట్టూ అప్లై చేసి చిన్న చిన్న ముద్దలాగా వేసేసి ఇప్పుడు బాండెల్లో ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత మనం రిబ్బన్ పకోడీని తిప్పుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. మంట ఎక్కువైపోతే మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలి. ఈ నూనె నురగంతా బాగా తగ్గిపోతే రిబ్బన్ పకోడీ అనేది కాలిపోయినట్లే. ఇట్లా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసేసుకుంటే రిబ్బన్ పకోడీ రెడీ అయిపోతుంది. లాస్ట్గా కొద్దిగా కరివేపాకును కూడా వేయించి ఫ్రై చేసుకుంటే చాలా అయితే చాలా బాగుంటుంది. Tasty and crispy ribbon pakodi ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.